Welcome to Focus Anant News. Anantapuram జిల్లా కలెక్టరేట్ లోని రెవెన్యూ భవనంలో బుధవారం జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో ఈవీఎంల రెండవ ర్యాండమైజేషన్ ప్రక్రియను ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ తో కలిసి గుంతకల్, తాడిపత్రి, సింగనమల, అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ఎన్నికల సాధారణ పరిశీలకులు మనీష్ సింగ్, అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గం జిల్లాలోని రాయదుర్గం, ఉరవకొండ, కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికల సాధారణ పరిశీలకులు సి అజయ్నాథ్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ, పారదర్శకంగా ఈవీఎంల రెండవ ర్యాండమైజేషన్ ను ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు సమక్షంలో పూర్తి చేయడం జరిగిందన్నారు. ర్యాండమైజేషన్ చేపట్టడం వల్ల ఈవీఎం యాత్ర ఏ పోలింగ్ స్టేషన్ కు కేటాయించడం జరిగిందనేది తెలుస్తుందన్నారు.